సరే చెప్పండి మరి కొద్ది రోజుల్లో దాదాపు ఇంకా పది తొమ్మిది రోజుల్లోనే ఎలక్షన్స్ జరగబోతున్నాయి మరి టీడీపీ వైసీపీ పోటా పోటీగా ఉన్నాయి బరిలో ఎవరికి గెలిపే అవకాశాలు అంటే ఏం చెప్తారు మేము క్యాన్వాస్ చేస్తున్నాం దగ్గర దగ్గర ఇప్పుడు సార్లు రౌండ్లు వేసాం రెస్పాన్స్ బాగుంది ఎట్లంటే వాళ్ళు మాకు ఇంతకన్నా ఇంకెవరుండారు జగన్మోహన్ రెడ్డి ఆయన అయితే నమ్మకాలు లేవు మాకు మాకేందంటే ఈయనైతేనే మాకు బాగా పథకాలు ఇస్తున్నాడు వాళ్ళు వచ్చినా ఆయన చేసేది లేదు ఏం లేదు జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేదానికి ప్రతి ఒక్కరూ వాళ్ళు ఏంటంటే ఇంతకన్నా మాకు ఎవరు ఉండరు అన్నట్టుగానే చెప్తున్నారు ఏడైనా అందువల్ల అందులో ఈ సాయి రెడ్డి అన్న ప్రభాకర్ అన్న వాళ్ళు గుడ్ పర్సన్ వాళ్ళకేమి ఇబ్బందే లేదు అంతకుముందు ఉండి ఆయన అసలు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అంతే మేము ముటుకు మా ప్రభాకర్ అన్న వచ్చాడు కాబట్టి ఆయన మంచి పనులు చాలా పనులు చేశాడు మా ఏరియాలో ఐదు రోడ్లు ఆయన రావడమే స్టార్టింగే ఐదు రోడ్లు చేశాడు చేసిన తర్వాత ఇంకేమైనా కావాలమ్మా మా గౌరమ్మ కానీ సురేష్ హెడ్వాళ్ళు కానీ అసలు నిచ్చ నిద్రలేసింది మొదలుకొని మమ్మల్ని ఎంటాడి బాగా క్యాన్వాస్ చేపెయ్యడం ఇప్పుడు ఎరిఫికేషన్ చేస్తున్నాం సాయి రెడ్డి కానీ ఆదాల ప్రభాకర్ అన్న గెలుపు కోసము మేము ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నాలు చేసుకుంటాం డెఫినెట్గా గెలిచే అవకాశాలు ఫుల్గా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి సీఎం మేము మా కష్ట ఫలితం అను అంటే బాగా తిరిగాం కాబట్టి కష్టపడ్డాం కాబట్టి మాకు తెలు బాగా మనసుకి నచ్చినట్టుగా ప్రభుత్వం వస్తే మంచిది మా జగన్మోహన్ రెడ్డి రావాలి నిన్న మొన్నటి వరకు విజయసాయి రెడ్డి గారు విపిఆర్ గారు ఒకటే పార్టీలో ఉండేవాళ్ళు ఇప్పుడు ప్రత్యర్థులుగా బర్లేదు అవుతున్నారు జనాలు ఎవరి వైపు మొగ్గు చూపొచ్చు అనుకున్నారు మీరు ప్రత్యర్థులు అంటే ఇప్పుడు విపిఆర్ గారు టిడిపి నుంచి విజయసాయి రెడ్డి గారు వైసీపీ నుంచి కదా సో జనాలు ఎవరి వైపు మొగ్గు చూపుతారు విపిఆర్ గారు జగనన్నతోనే కానీ ఉంటే ఈరోజు అతను ఆయన ఇంట్లో ఉంటేనే బంపర్ లక్ష రెండు లక్షల మెజారిటీతో గెలిచిండేవాడు కానీ ఇప్పుడు అటు పోయాడు ఆయన తంటాలు మేము చూస్తుంటే ఎందుకు వచ్చినా బాధ ఆయనకి విజయసాయిరెడ్డి అన్న వచ్చినాడు ఇంకా బాధలు ఎక్కువైపోయినాయి ఆయనకి డబ్బు ఏముందంటే ఒక నాయకుడికి ఇరవై లక్షలు మాట్లాడుకుంటాడు ఒక ఆయన ఆయనకి ఎనిమిది లక్షలు ఇచ్చి పన్నెండు లక్షలు ఆయన తీసుకుంటాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఆయన పాపం తెలీదు చెప్పింది నమ్మింది డబ్బులు దారిపోసేస్తా ఉన్నాడు వేస్ట్ డబ్బులు ఎంత పెట్టినా ఆయన కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది ఈయన విజయసాయి రెడ్డి అన్న నెల్లూరు నెల్లూరు ఆయన కూడా నెల్లూరు బిడ్డే ఆ నెల్లూరు వాస్తవలు కాబట్టి ఆయన డెఫినెట్గా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఆయనకి అంతే ఇవన్నీ వాళ్ళందరూ డబ్బు ఖర్చు పెడుతున్నారు ఏడేమి డబ్బులు పెట్ట పెట్టడం వల్ల ఆయన కూడా డబ్బులు ఖర్చు పెట్టి రాజకీయం చేస్తున్నారు ఆమె ప్రసన్న ఎవరో ఆమె ఆయన మిస్సెస్ కూడా డబ్బులు ఈ ఖర్చు ఖర్చు పని పనిచేసుకుంటున్నారు విజయసాయి రెడ్డి గెలుపు కాయమంటారు మీరు డెఫినెట్ అంతే డౌటే లేదు ఎంత దేనికైనా రెడీ ఇబ్బందే లేదు విజయసాయి రెడ్డి గెలిచే అవకాశాలు ముమ్మరంగా ఉన్నాయి